హే రా.
అయ్యో నాకు భయం, నేను రాను.
అదంతా ఏం లేదు, చూడ్డానికి బైక్ బరువుగా ఉంటుంది కానీ ఈజీగా ఉంటుంది. రా, భయపడకు, నేను నేర్పిస్తానులే.
అయ్యో పర్వాలేదు, వదిలేయండి.
అరే నువ్వు రా, తోలు. అంత బరువుగంతా ఏం ఉండదు కానీ నువ్వు తోలు. నేనున్నప్పుడు నీకెందుకు భయం చెప్పు?
పడిపోతే ఏం చేస్తావు?
మీ నాన్న వచ్చి నీకు సాయం చేస్తారులే. ఈరోజు నేను బైక్ కొన్నందుకు.
ఏ మెల్లిగా.
హే జాగ్రత్త జాగ్రత్త.
అయ్యో భయంగా ఉంది.
ఏయ్ స్ట్రైట్గా స్ట్రైట్గా వెళ్ళు, హ్యాండిల్ స్ట్రైట్గా పెట్టు.
వద్దు, భయంగా ఉంది. అయ్యో భయంగా ఉంది, వదిలే వదిలే, భయంగా ఉంది, ఆపే.
అరే జాగ్రత్త జాగ్రత్త. ఏ లెఫ్ట్ లెఫ్ట్. హే అంతే అంతే అంతే, స్ట్రైట్. సూపర్.
చాలా భయంగా ఉంది.
నేను నీకు తోడుగానే ఉన్నాను, భయపడకు, స్ట్రైట్గా వెళ్ళు అలాగే.
ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తారేమో. ఇప్పుడు కరెక్ట్గానే డ్రైవ్ చేస్తున్నాను కావాలా?
అంతే అంతే అంతే, సూపర్ సూపర్. జాగ్రత్త జాగ్రత్త.
బండేదో ఆగిపోయినట్టుంది.
ఛా, ఏమైంది? నిన్నేగా సర్వీస్కి ఇచ్చాను, కరెక్ట్గా ఇలాంటి టైంలోనే పనులు చెప్తుంది ఇది.
ఏదైనా రిపేర్ అయిందా?
ఛా,
పెద్ద ప్రాబ్లం ఏదైనా అయిందా?
అదంతా ఏం లేదు, చిన్న ప్రాబ్లమేలే. చూద్దాం ప్రాబ్లం ఎంతో అని, లేదా సర్వీస్కి ఇవ్వాలి.
అయ్యయ్యో.
ఇప్పుడు ప్రాబ్లం లేదులే కానీ కూర్చో, గట్టిగా పట్టుకో, లేదంటే పడిపోతావు.
ఆహా.
ఆపండి ఆపండి రోయ్, ఆపండి ఆపండి.
ఎరా పేట చంద్ర, నీకు అంత పోగరా? ఊరు లోపలికి రావడమే కాకుండా నా ముందే కాళ్ళు నొప్పించి అంత ధైర్యం వచ్చేసిందే నీకు. ఏయ్, ఇది కొత్తగా వచ్చింది కాదు, ఇది పుట్టకలతోనే వచ్చిన ధైర్యం. నాకన్నా 5 నిమిషాలు ముందు పుట్టావు కాబట్టే నీకు ఈ మర్యాద ఇస్తున్నా, లేకపోతే జరిగేదే వేరే.
అంతే బాస్.
ఏంట్రా, మేకల్ని దొంగతనం చేసేవాడిని, ఇంట్లో దొంగతనం చేసేవాడిని, ఈ ఎదవలందరినీ పక్కన పెట్టుకొని రౌడీజం చేస్తూ ఇలా బతకడం ఇదొక బతకరా? రేయ్, నువ్వు అధికారంతో తీసుకుంటున్నావు, నేను బెదిరించి తీసుకుంటున్నాను, అంతే తేడా. ఒక అధికారి ముందు మీరు రౌడీలు ఒక రైబింగ్తో మాట్లాడతారా మీరు? ఆ రియల్ ఎస్టేట్ కుమారి గుండె చట్టంలో చంపినవాడిని నేను, మీరొక లెక్క నాకు. రే అన్నా, నేను వచ్చేసాను కదా, ఇంకా మీదట నీళ్లు లేని చోట కాదు, మట్టే లేని చోటకే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతావు చూడు, జాగ్రత్తగా ఉండు. వచ్చేదా? రే బయలుదేరండ్రా. నువ్వు నీ మోహం. ఈసారి కూడా దొరికాడంటే కుక్కని కొట్టట్టు కొట్టాలేంటి?
ఏంట్రా బ్రోకర్ నిల్చున్నాడు?
నమస్కారం సార్.
నమస్తే. ఇంట్లో అందరూ బాగున్నారా?
బాగున్నారయ్యా.
ఏంటి ముత్తు సడన్గా ఇటువైపు వచ్చావు?
మిమ్మల్ని చూసి వెళ్దామని.
సరేలేరా, లోపలికి రా. కూర్చోవయ్యా. చెప్పు ముత్తు, ఏంటి విశేషం?
మరేం లేదయ్యా, మచిలీపట్నం నుంచి ఒక సంబంధం వచ్చింది. ఒకే అమ్మాయి, ఆస్తుల విషయానికి వస్తే ఓ 10-15 కోట్లుంటాయి. మన శరణకైతే బాగుంటుందని.
మా అమ్మాయి ప్రియా చదువుతోంది.
ఇంట్లో అమ్మాయి ఉంటుండగా అబ్బాయికి చూడడం ఎలా అని ఆలోచిస్తున్నానయ్యా.
ఇది ఏమంత పెద్ద విషయమా చెప్పండి? ప్రియమ్మకి చదువైపోగానే చేద్దాం. కావాలంటే చెప్పండి, తనకు మంచి సంబంధం తెస్తాను.
ఓ అలాగంటున్నారా?
హలో, ఏ ఉండు వచ్చేస్తున్నా.
ముత్తు, ఆ మచిలీపట్నం సంబంధమే ఓకే చేయండి.
చెప్పండి అయ్యా. అలాగేనయ్యా,
వెంటనే పెళ్లికి డేట్ ఫిక్స్ చేయమని చెప్పండి.
అలాగేనయ్యా, ఇప్పుడే మాట్లాడతాను.
ఒక్క నిమిషం, వాళ్ళని ఫిక్స్ చేయమని ఎందుకు చెప్పాలి?
ఈ బ్రోకర్ ఎప్పుడు మా లవ్ మ్యాటర్లో సుంచి పెట్టడానికి వస్తున్నాడు.
వచ్చే 7వ తారీఖు మంచి రోజు.
అయితే ఎనిమిదో రోజు చెడ్డ రోజా?
శరవణ పెళ్లి ఆ రోజే పెట్టేసుకుందాం. వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేయండి.
శుభం, వెళ్ళొస్తాను.
మోహన్ చూడు ఎలా ఉందో, గుడ్డులో పగల కొట్టేస్తాను ముఖం. అంత కంగారైతే మీరే పెళ్లి చేసుకోవచ్చు కదా.
రేయ్, నువ్వింకా స్నానం చేయలేదా?
ఇదిగో ఇప్పుడు వెళ్తాను రా.
ఫోన్ కెలుకుతున్నావు, వెళ్ళరా ముందు.
ఊరికే ఈలోపు టెన్షన్ అయిపోతాడు. ఎందుకు టెన్షన్ అవుతున్నాడు?
ఈ టైంలో ఫోన్ కెలుకు.
రే, ఎందుకురా ఇలా ఊదమంటున్నారు?
మావయ్య, ఇందులో ఏం లేదు, అందుకే ఈ బిల్డప్. సగం కంపెనీ వాళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టే వ్యాపారం సూపర్గా ఉంది.
అలాంటావా? ఇలా ఊది ఊది నా దవడలు నొప్పి పుడుతున్నాయిరా. ఇన్ని సంచులు ఊదేటప్పటికి నా పళ్ళు రాలిపోయేలా ఉన్నాయి.
వచ్చేస్తాను మావయ్య.
వెళ్ళరా, పళ్ళు తోమేది ఒకడు, పాయసం తాగేది ఇంకొకడు.
సగం మంది పళ్ళు తోమడం లేదు మావా.
అంతే కదా. ఏయ్, ఏంటో మింగెత్తనావు? ఇక్కడ ఉన్నదంతా తినేయ్.
బాగుంది కదా ఈ ఫీలింగ్?
నా వల్ల నమ్మడానికే అవ్వట్లేదు. మన పెళ్లి ఎలా జరుగుతుందని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. స్వామి అన్నయ్యకే thanks చెప్పాలి.
స్వామికి ఎందుకు thanks చెప్పాలి? వాడు నా ఫ్రెండే.
ఇదంతా కలలా ఉంది. అంత సంతోషంగా ఉంది. నేను గిల్లి చూసుకోవాలి.
నేను కావాలంటే గిల్లనా?
ఆయ్, నువ్వెక్కడికొస్తున్నావో నాకు తెలుసు. పో పో.
ఏంటి ఇది, ఒకించుకి మేకప్ వేసుకున్నట్టున్నావు నువ్వు?
లేదే, ఈరోజు కొంచెమే వేసుకున్నాను. రేపే ఫుల్ మేకప్ వేసుకుంటాను. నన్ను చూస్తే నీకు దయ్యంలా అనిపిస్తున్నానా?
ఊరికే అన్నానే, ఎప్పుడూ నువ్వు నాకు అందంగానే ఉంటావు.
కరోడా, పెళ్ళయ్యే వరకు ఎవ్వరూ మందేయకూడదు. ఇంకా మనం సవాల్లో గెలిచేదాకా అలర్ట్గా ఉండాలి.
ఒరే కరోడా, అల్లుడు చెప్పింది విన్నావు కదా, ఈ ఒక్కరోజు తాకరా, రేపు మేమే పార్టీ ఇస్తాం, మందు కూడా తెచ్చి పెట్టేశాం రా.
మామయ్య, ఫోటోగ్రాఫర్ వచ్చాడు, చూసొస్తాను.
రే, నువ్వు చెప్పిన వాడు గుర్తుంచుకోవాలా. రే, ఎక్కడికి వెళ్ళిపోయారా? ఏంట్రా ఎవరు కనపడడం లేదు?
మావయ్య, ఒకవేళ ఎస్కేప్ అయిపోయాడా?
రే, నిన్ను ఎక్కడ ఉన్నప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? రే, అదేం లేదు కానీ నేను వస్తున్నానని తెలిసి భయపడి పారిపోయి ఉంటాడు. నా తడాక చూపిస్తాను.
తప్పుకోవయ్యా, తగ్గేదేలే.
ఓ మావయ్య, వాడు ఇంకా ఇక్కడే తిరుగుతున్నాడు మావయ్య. మావయ్య, దెయ్యం సినిమాలో వచ్చే వాచ్మన్ లాగా కూర్చున్నాడు.
మీరేం భయపడకండిరా, నాకు భయం లేదు.
మావయ్య,
బొడ్లో ఏదో పెట్టుకున్నట్టున్నాడు రా, తడుముకుంటున్నాడు చూడు, ఏదో ఉండుంటుంది.
అవును మావయ్య. మావయ్య,
ఎక్కడికి వెళ్తున్నాడు రా? రండి రా, రండి రండి.
రండి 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 మావయ్య, సైలెంట్గా రండి. రండి రండి రండి, రండి రండి, సైలెంట్గా రండి.
అక్కడ ఏం పెట్టాడురా?
మావయ్య ఏదో తీసి పెట్టేశాడు. మావయ్య, మనం అనుకున్నది కన్ఫర్మ్ అయిపోయింది.
అయ్య బాబాయ్, కత్తి. అవునరా కత్తి.
రండి.
రండి రండి.
మావయ్య, Accused escape.
ఏంట్రా? ఒరేయ్, ఒక మొరమరాలు ఉండగా తిన్నావురా. ఈ ఏడు ఎందుకు తెలుస్తున్నాయి నీకు?
మావయ్య, నువ్వు చేసే కామెడీకి ఆడియన్స్ స్క్రీన్ లోపలికి వచ్చి కొడతారు. సైలెంట్ గా రా.
ఆ. హ్మ్. ఆ. హ్మ్. ఆ. హా. హ్మ్. హ్మ్. ఆ. హ్మ్. ఆ.
వెళ్ళాడు వెళ్ళాడు.
ఏమైందిరా?
మల్లన్న ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఇంకా రాలేదు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
అదే నాకు అర్థం కావట్లేదు.
అల్లుడు ఏమైంది?
షర్టు పంచి తేవాల్సిన మల్లన్న ఇంకా రాలేదు.
వాడికి ఎందుకు ఇచ్చి పంపావు? వాడి ఇంటికి వెళ్ళి చూసారా?
చూశాను, ఆయన ఎక్కడ లేడు.
మావయ్య, వాళ్ళ ఆవిడని అడిగితే మధ్యాహ్నమే మండపానికి వచ్చినట్టుగా చెప్పారు.
మధ్యాహ్నం వచ్చినోడు ఎక్కడికి వెళ్ళాడు? ఒకవేళ ఎవరైనా కిడ్నాప్ చేశారా?
అలాంటిదేమై ఉండదు. ఈ టైంలో షాప్స్ ఏమీ ఉండవు. ఏం చేద్దాం మావయ్య? మావయ్య, పంచె దొరికేసింది. అర్థమైంది అనుకుంటా.
మీరు కొంచెం లేచి ఇలా వస్తారా? రండి. ఏమయ్య రవీంద్ర, మంచి కొత్తగా ఉంది.
ఇవాళ నాకు పెళ్లి రోజు కదా.
ఓ అలాగా, అభినందనలు. రా రా. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి.
ఏం చేయాలి?
రే చెప్పరా.
పెళ్లి కొడుకు పంచి కట్టం తెలీదు.
వెంటనే కట్టేద్దాం.
అయితే రండి రండి రండి.
రండి రండి.
ఏంట్రా పళని కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి నిలబడినట్టుగా నిలబడ్డావు?
నువ్వొకడే మావయ్య.
ఏయ్ ఏయ్ పంచి తీరా.
పంచ. ఓ
త్వరగా తీ, త్వరగా.
లేదే.
మర్చిపోయాను, ఓ శరవణ పంచని ఇస్త్రీకి ఇచ్చాను. ఆ పంచి ఇస్త్రీ నుంచి వచ్చేటప్పటికి ముహూర్తానికి టైం అయిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలి? రవీంద్ర, నీకు విషయం తెలుసా? నీ పెళ్లి రోజునే శరవణ పెళ్లి రోజు కూడా.
చెప్పండి.
ఎలా కుదిరిందో చూసావా? ఇదంతా దేవుడు లీలా. శరవణ వాడు పంచి కట్టుకుని పెళ్లి పీట మీద కూర్చోవాలని ఆశపడుతున్నాడు.
కట్టి పెడతాను,
అందుకని నువ్వేం చేస్తావంటే వాడి పంచి వచ్చేలోగా నీ పంచిని వాడికి కట్టి ఎలా కట్టాలో చూపించు.
కట్టేద్దాం. ఏం పెళ్లి కొడుకా, నీ పెళ్ళికి నువ్వే పంచి కడతావా? సిగ్గుపడుతున్నావు? కట్టేద్దాం.
అన్నా, అండర్వేర్ వేసుకున్నావు కదా?
వేసుకున్నాను. ఎందుకు అడుగుతున్నావు?
ఏం లేదు, ఒక నాలెడ్జ్కేలే.
అయితే సరే.
వాడు పంచి ఇవ్వడమే గొప్ప, వాడు లోపల వేసుకుంటే ఏమిటి, వేసుకోకపోతే నీకెందుకు? వాడు కడతాడు, బాగా నేర్చుకో, అలాగే కట్టుకోవాలి, అర్థమైందా? కట్టు కట్టు, అదే అదే బాగా కట్టు, అదే కట్టుకో కట్టుకో కట్టుకో. అలా కదా, ఎలా కదా, ఇలా ఇటు సైడ్, దీంట్లో దోపు దోపు దోపు, దోపు, అది అది అటు కూడా, రెండు కూడా, రెండు చూపించుకోవాలి.
ఇలాగా?
అలా అలా టైట్ టైట్ కట్టు.
అరే ఉండు, ఇదా ఇదా?
అదే ఓకే ఓకే, ఇది కరెక్టా?
అయ్యో, ఇది కింద పడిపోతుంది.
లేదు లేదు, అది కదరా, అది కదా, ఇలా కట్టకూడదు, అలా కట్టాలి, అలా కట్టాలి.
అరే అరే ఏంటిది?
మళ్ళీ కట్టు మళ్ళీ కట్టు మళ్ళీ కట్టు. నువ్వు కట్టవయ్యా.
ఎలా ఉంది మావయ్య?
అమ్మయ్యా బాగుంది.
కట్టుకున్నాను మావయ్య. చొక్కా పండనా?
షర్టు కూడానా?
అవునా
ఇవ్వు. అది అదే అది వేసుకో వేసుకో. ఏవయ్యా, ఈ చొక్కా పంచి వీడికి ఎంత అందంగా ఉందో కదా.
నేనెలా ఉన్నాను?
నువ్వు ఎలాగున్నావంటే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నావంటే అచ్చం బాబు మొహంలో ఉంటావు, భలే ఉంటావు. కట్టుకున్నావా? చొక్కా వేసుకున్నావా? అది.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం. పెళ్లి కొడుకుని రమ్మనండి, లేట్ అయిపోయింది. ఏంటిది, ఎప్పుడూ పెళ్లి కూతురే లేటుగా వస్తుంది, ఇదేంటి పెళ్లి కొడుకు లేటుగా వస్తున్నాడు?
కాస్త ఆగండి పంతులు గారు, పెళ్లి కొడుకు పంచ కట్టుకుంటున్నాడు.
ఏంటి మీరనేది?
అదేం లేదు, పెళ్లి కొడుక్కి పంచ కట్టుకోవడం రాదు, కట్టడానికి మనిషి దొరికారు.
అన్నయ్య నమస్కారం అన్నయ్య.
ఏం చేస్తాం కానివ్వండి, కాలం మారిపోయింది. మగపిల్లలు పెళ్ళప్పుడే పంచకడుతున్నారు. సరే సరే, మాంగళ్యం ఏమన్నా తీసుకురండి.
నువ్వు వెళ్ళి తీసుకురా.
అదే నిన్ను చూడడానికి ఎలా ఉన్నావు తెలుసా? కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకుని బియ్యం పప్పులు ధరించి తీసుకుని ఒక మూలం కూర్చుంటారు కదా, అలాగే కూర్చున్నావు నువ్వు. భలే భలే. అల్లుడు ముహూర్తం మించిపోతుంది. ఆ పంతులు గారు నిన్ను రమ్మన్నారు, రా. నీ షర్టు ఆయనకి ఇచ్చిరారా.
మావయ్య, అది కాస్ట్లీ మావయ్య.
మన రవీంద్ర కదరా, ఏం పర్వాలేదు ఇవ్వు.
సర్లే.
సరేలేరా, త్వరగా కానివ్వండి. రండి రండి, పిలుస్తున్నారు.
పెళ్లి త్వరగా అయిపోవాలి, మా సంభావన మాకు రావాలి.
ఇదిగోండి పంతులు గారు.
ఏంటిది పసుపు కొమ్ము తెచ్చారు?
అది ఊరుకోండి స్వామి, మీరు మరీను. మీరే కదా అన్నారు పెళ్ళికొడుకు దోషం ఉంది, బంగారంతో తాళి కట్టకూడదు, పసుపు కొమ్మే కావాలన్నారుగా.
నేనిప్పుడు చెప్పాను.
మళ్ళీ హాస్యమా?
ఈశ్వరా!
పిలిచారా పంతులు?
నిన్నెప్పుడు పిలిచాను?
నా పేరే ఈశ్వర.
నేను ఆ పరమేశ్వరుని పిలిచానయ్యా.
నేనే పరమేశ్వర.
తట్టుకోలేకపోతున్నా.
చాలాసేపటి నుంచి అగ్ని ముందు కూర్చున్నారు కదా, దాని ఎఫెక్టే.
ఏం జరుగుతుంది ఇక్కడ?
పెళ్ళే మీరే జరిపిస్తున్నారు.
ఓ, నమస్కరించండి. ఇదిగోండి, అందరి దగ్గర తీసుకువెళ్ళి ఆశీర్వాదం తీసుకురండి.
అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకురామ్మా.
వెళ్ళు. మామయ్య, బంతి పనులన్నీ అయిపోయాయా?
అన్ని పనులు అయిపోయాయి.
పంతులు గారు, పసుపు కొమ్ము తీసేసి ఇది పెట్టండి. ఏంటండి అలా చూస్తున్నారు? అంతా ఒక సేఫ్టీకే, ఎవరిని నమ్మలేకపోతున్నాం కదా.
ఈశ్వరా, ఆ వీడి బాధ భరించలేకపోతున్నాను స్వామి.
పిలిచారా పంతులు గారు?
పంతులు గారు పిలిచారా?
దేవుడా! అయ్యో,
పంతులు, నేను చూస్తూనే ఉన్నాను, మంత్రాలు తెగ చదివేస్తున్నావు. ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? ముందు తాళి తీసిచ్చే కట్టేస్తాడు.
కాస్త ఓపిక పట్టండి, ముహూర్తం టైం రావాలి కదా. చంద్రుడు గురువు కలిసి వచ్చినప్పుడే తాళి కట్టాలి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన రోజు కదా.
వాడెక్కడున్నాడు, వీడెక్కడున్నాడు, ఇద్దరు ఎప్పుడు కలుగుతారయ్యా? వాళ్ళ తర్వాత కలుగుతారు. ముందు తాళి చేవయ్యా.
ఇదిగో వాళ్ళు కలిసే టైం అయింది.
పంతులు గారు, వాళ్ళు కలవకపోతే ఇక్కడున్న వాళ్ళందరూ మీకు పూజ చేస్తారు. మంచి ముహూర్తమేగా, తాళి కట్టించేయండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా. బాజాలు బాజాలు బాజాలు. నిండు నూరేళ్లు పిల్లా పాపలతోటి సుఖంగా జీవించండి. ఇదిగోండి తాళిబొట్టుకి కుంకుమ పెట్టండి.